జననీం శారదా దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. నేరుగా విషయంలోకి వెళ్తే శ్రీరామకృష్ణులు రెండు రకాల యోగులు ఉంటారు అని చెప్పేవారు, వ్యక్త యోగులు, గుప్త యోగులు. పొద్దున్న కళ్యాణాత్మ ప్రణజీ వ్యక్త యోగుల గురించి చెప్పారు, గుప్త యోగులు మిగిలిపోయారు. దా వారి గురించి ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. అంటే శ్రీరామకృష్ణుల గృహస్థ శిష్యులు, వారి జీవితాలు చదివితే మనకి గీతలో ఉన్నవి శ్లోకాలు కావు, జీవితంలో ఆచరణ పె ఆచరణలో పెట్టదగ్గవి అన్నవి తెలుస్తాయి. ఇది మనం చదువుకుంటున్నది సాంఖ్యయోగం కనుక దీని భూమికగా చూస్తే ఇందాక మాతాజీ చెప్పేశారు, ప్రతి ఒక్కరి జీవితంలో క్రైసిస్ వచ్చినప్పుడు ఒక ఆ సమయంలో మార్గదర్శనం లభిస్తే అది మలుపు, జీవితం మలుపు తిరుగుతుంది. ఆ విధంగా శ్రీరామకృష్ణుల గృహస్థ శిష్యులు ఎందరో శ్రీరామకృష్ణుల దగ్గరికి వచ్చాక వారి జీవితం మలుపు తిరిగింది. వారు మహేంద్రనాథ గుప్తా గురించి కూడా చెప్పారు, హజ్రా గురించి చెప్పారు. అలా ఎంతోమంది వారి దగ్గరికి వచ్చాక సమస్యల్లో వచ్చారు, వారి జీవితం ఆధ్యాత్మికత వైపు పూర్తిగా మలుపు తిరిగింది. మన మనలో చాలామంది కూడా ఈ విధంగానే మలుపు తిరుగుతుంది. లేకపోతే ప్రహ్లాదుడిలాగా చిన్నప్పటి నుంచి కృష్ణ భజనలో తన్మయులైన అవ్వగలిగే వాళ్ళు ఎంతమంది ఉంటారు. కనుక శ్రీరామకృష్ణుల గదిలో ఈ రెండవ అధ్యాయం దృశ్యం పునరావృతం అవుతూనే ఉండేది. ఈ క్లిష్ట పరిస్థితుల్లో మనకి అదేదో వైరాగ్యం, మన మనసు వైరాగ్యం రంగు పులుముకుంటే దాన్ని దులిపేసి అసలు రంగుని మనకి పెద్దవారు చూపిస్తారు, మార్గదర్శనం చేస్తారు. మహేంద్రనాథ్ గుప్తా ఉమ్మడి కుటుంబం. ఆయన ఉమ్మడి కుటుంబంలో చాలా సమస్యలు ఉంటాయి, బయటకు వచ్చేద్దాము భార్యతో పాటు అనుకుంటే శ్రీరామకృష్ణులు అన్నారు, ఉమ్మడి కుటుంబంలో బాధ్యతలు తక్కువ ఉంటాయి, నువ్వు అక్కడుంటే ఆధ్యాత్మిక జీవితాన్ని బాగా గడపగలుగుతావు అని వారికి చెప్తారు. అలాగే గిరీష్ సన్యసించాలనుకున్నప్పుడు నువ్వెంతో నాటక రంగంతో సమాజానికి సేవ చేస్తున్నావు, అది కూడా ఒక గొప్ప సాధనే చెయ్యి అని చెప్పారు. నాగమహాశయ ఎంతో వైరాగ్యం ఉంది, సన్యాసులకి సమానం. ఆయన సన్యసించాలనుకున్నప్పుడు చెప్పారు, నువ్వు గృహస్థ శిష్యులందరికీ ఒక ఆదర్శంగా ఉంటావు, జనకుడిలాగా నువ్వు సంసారంలోనే ఉండు అని చెప్పి చెప్పారు. కనుక మనకి చాలామంది దీనికి ఉదాహరణగా మన ముందు నిలిచి ఉన్నారు. సాంఖ్యయోగ సారాంశాన్ని శ్రీరామకృష్ణులు ఒక్క వాక్యంలో చెప్పారు. అదేంటంటే, అద్వైత జ్ఞానాన్ని కొంగుకి కట్టుకొని సంసారంలో నీ ఇష్టం వచ్చినట్లు ఉండు అని. అంటే మనం జ్ఞానం అనే సాఫ్ట్వేర్ని ఇన్స్టాల్ చేసుకోవాలి, కర్మ అనే హార్డ్వేర్తో మనం జీవితంలో పని చేయాలి. అది చేయాలంటే మనకి బుద్ధి అనే చక్కటి మెమొరీ కావాలి. మెమొరీ లేకపోతే ఏం ఉపయోగం ఉండదు. ఒక్కొక్కళ్ళ కెపాసిటీ, ఒక్కొక్క ఫోన్ కెపాసిటీ, ఒక్కొక్క కంప్యూటర్ కెపాసిటీ వేరేగా ఉంటుంది. మన బుద్ధిని బట్టి మనం దాన్ని యూజ్ చేసుకోగలుగుతాం. కాబట్టి జ్ఞానం అనే సాఫ్ట్వేర్ తప్పనిసరి వ్యక్త యోగులకి కానీ గుప్త యోగులకి కానీ.
కనుక శ్రీకృష్ణుడు కూడా అదే చెప్పాడు. అందుకనే ముందు జ్ఞానం బోధించి ఆ తర్వాత నువ్వు దీన్ని బ్యాక్గ్రౌండ్లో పెట్టుకుని కర్మ చెయ్యి అని చెప్పి అర్జునుడికి చెప్పాడు కృష్ణుడు. శ్రీరామకృష్ణులు ఇంకొక చక్కని పదం, ఇక్కడ బుద్ధి బుద్ధి అన్నారు కదా, శ్రీరామకృష్ణులు ఒక చక్కటి పదంలో ఎంత చక్కగా చెప్పారంటే సా చాతురి చాతురి అని చెప్ చాలా చోట్ల మనకి కథామృతంలో వస్తుంది. ఆ తెలివే అసలైన తెలివి. ఏ తెలివి? భగవంతుని చేర్చేదే నిజమైన విద్య, నిజమైన తెలివి అని చెప్పి శ్రీరామకృష్ణులు చెప్పారు. ఆ తెలివిని, ఆ చాతురిని మీరు నేర్చుకోండి అని చెప్పి శ్రీరామకృష్ణులు వారి శిష్యులకి బోధించారు. గృహస్థ శిష్యులకి చెప్పారు, ఒక చేత్తో భగవంతుని పట్టుకొని ఇంకో చేత్తో పని చేయండి అని. తీరిక ఉన్నప్పుడు రెండు చేతులతో అంటే మొత్తం మనసుతో భగవంతుని ప్రార్థించండి అని చెప్పి చెప్పారు. ఇదే విధంగా వీరి శిష్యులు మారువేషంలో సన్యాసుల్లాగా శ్రీరామకృష్ణ సన్ శిష్యులు జీవితాలను గడిపారు. ఒక్కొక్కరి జీవితం మనకి ఎంతో ఆశ్చర్యం గొలుపుతుంది. దైవంతో సహజీవనం పెద్ద పుస్తకం ఉంది, నిండా శిష్యుల జీవితాలు ఉన్నాయి. ఈరోజు మచ్చుకి ఒకటి రెండు కొన్ని సంఘటనలు మాత్రం జస్ట్ ఉదహరించుకుందాం. భవనాథ్ అనే వ్యక్తిని గురించి శ్రీరామకృష్ణులు చెప్పేవారు. అతను వివాహమైంది కరెక్టే, కానీ రా రాత్రంతా భా భార్యతో భగవద్ విషయాలే మాట్లాడతాడు తెలుసా. నేను ఒకసారి అతనితో అన్నాను, అప్పుడప్పుడు భార్యతో కొంచెం వినోదాలు తమాషాలు చేసుకోవచ్చోయ్ అంటే, ఏంటి మీరు అనేది, మేము కూడా మామూలు మనుషుల్లాగా తమాషాలు ఆడుకుంటామా అని చెప్పి భవనాథ్ అన్నాడు అని చెప్పి శ్రీరామకృష్ణులు నవ్వుతూ అంటారనమాట. అలాగే పూర్ణచంద్ర ఘోష్ గురించి మనలో చాలామందికి తెలుసు. ఆయన ఒక పెద్ద ఉద్యోగం చేసేవారు, కుటుంబ బాధ్యతలు ఒక పక్క, కానీ ఆయన మనసు ఎక్కడుండేది? ఆయన బా ఎలా ఉండేదంటే, ఒకసారి ఒక స్నేహితుడు అడిగాడు, ఆయన ఎప్పుడు భావావస్థలో ఉన్నట్లే ఉండేవారు, మరి ఆ బాధ్యతలు ఎలా నిర్వహించేవారో తెలీదు. ఎన్నో వ్యాసాలు రాసేవారు పత్రికలకి, ఎన్నో ఎంతో పని చేసేవారు. అయితే ఆయన మనస్సుని గమనించి, ఏంటి మీకు అసలు దేహస్పృహ ఉంటుందా అని ఒక స్నేహితుడు అడిగాడట. అప్పుడు పూర్ణచంద్రుడు చెప్పాడు, ఈ కంఠం పైకే నాకు దేహ స్పృహ ఉంటుంది అని చెప్పాడంట. అంటే సంసారంలో ఉంటూనే వాళ్ళు ఎంత ఎత్తుకు ఎదిగారో అని గమనించవచ్చు. అలాగే సంసారంలో ఉంటే అయితే ఇది ఎలా సాధ్యమవుతుంది? దానికే శ్రీకృష్ణుడు వ్యవసాయాత్మిక బుద్ధి అని చెప్పాడు. ఇందాక మాతాజీ కూడా చెప్పారు, ఏకనిష్టం అవ్వాలి, లక్ష్యం ఒక్కటి. వీళ్ళకి లక్ష్యం మీద స్పష్టత ఉంది, మనకి లక్ష్యం మీద స్పష్టత లేదు. అందుకే బహుశాఖ హ్యనంతాశ్చ. మన లక్ష్యం మనకి చాలా ఉన్నాయి, ఉద్యోగం, పిల్లలు, ఇలా సౌకర్యాలు, మన మనస్సు ఎన్నో వైపులు పరిగెడుతూ ఉంటుంది కాబట్టి మనకు ఆ స్పష్టత రావట్లేదు. వీరు సంసారంలో ఉన్నా కూడా ఈ వ్యవసాయాత్మక బుద్ధిని అలవర్చుకున్నారు. యోగిన్మా జీవితాన్ని చూద్దాం. ఆమె ఇంట్లో చకచకా పనులు చేసుకుని దక్షిణేశ్వరం వెళ్ళిపోయేవారు, ఆ సాధారణ గృహిణి. అక్కడ మళ్ళీ శ్రీరామకృష్ణులకి శారదాదేవికి సేవ చేస్తున్నారు, సాధన కూడా కొనసాగింది.
ఆమె భర్త చెప్పాలంటే దుష్టుడు, తాగుబోతూ. శ్రీరామకృష్ణులు అంటారు, ఎంత దురదృష్టవంతుడు, ఎంత చక్కటి భార్య ఉండి అతను ఇలా చేస్తున్నాడు అని. అటువంటి భర్తకి కూడా శ్రీరామకృష్ణుల ఆదేశం మేరకు చక్కగా సేవ చేసేవారు. దాంతోపాటు దక్షిణేశ్వరం వెళ్ళి సాధన సేవ కూడా చేశారు. ఉద్బోధనలో కూడా మనకి తెలుసు, యోగిన్మ ఎప్పుడు అక్కడే కనిపిస్తారు. దానికి ముందు ఇంట్లో అమ్మకి సేవ చేసి అక్కడికి వచ్చేవారు. అంటే ఎన్ని పనులు చేసేవారు. తర్వాత కూతురు చనిపోయింది, కూతురు పిల్లల్ని పెంచారు, మనవలందరినీ పెంచారు. దాంతోపాటు సాధన సేవ చేశారు. ఇది ఎలా సాధ్యమైంది అంటే వ్యవసాయాత్మిక బుద్ధి, ఆ నిశ్చయ బుద్ధి, అంటే వారి మైండ్ అంతా లక్ష్యం వైపు స్పష్టత ఉంది కనుక అని. అలాంటి వాళ్ళ బుద్ధి అలా ఉన్నప్పుడు ఏమవుతుందని చెప్పాడు కృష్ణుడు, సమాధౌ అచలా బుద్ధి. ఆ బుద్ధి సమాధికి దారితీస్తుంది, అంటే భగవత్ తన్మయతకి దారితీస్తుంది అని చెప్పాడు. యోగిన్మా బృందావనంలో ధ్యానంలో ఉంటే కళ్ళపైన ఈగలు వాలినా తెలిసేది కాదు అని సాక్షాత్తు శారదామాత ఒకసారి అంటారు. ఒకసారి ఒక గుడిలో ధ్యా సమాధిలో కూర్చుండిపోతే అమ్మ వేరే వాళ్ళని పంపించి, ఆమె ఎక్కడ కూర్చుంటారో తెలుసు కాబట్టి పంపించి వారిని తీసుకురావడానికి పంపిస్తారు యోగిన్మాని. ఈ యోగిన్మా గురించి సిస్టర్ దేవమాత అంటారు, ఆమె జీవితంలో ఆధ్యాత్మిక జీవితం, సాంసారిక జీవితం రెండు ప్యారలల్గా సమాంతరాడ సమాన్ రేఖల్లాగా సాగేవి. ఎప్పుడు రెండు ఖండించుకోవడం చూడలేదు. దానికి న్యాయం చేస్తున్నారు, దీనికి న్యాయం చేస్తున్నారు. ఒకటి మరొక దానిని పరిపుష్టి చేసింది, మధురం చేసింది, కానీ ఎప్పుడు క్లాష్ అవ్వడం చూడలేదు అని చెప్పి ఫారెన్ డివోటీ సిస్టర్ దేవమాత రాస్తారనమాట. ఆమె సమాధి అవస్థ కూడా పొందారని చెప్పాం కదా. స్వామి వివేకానంద అంటారట, యోగిన్మా మరణ సమయంలో కూడా సమాధి అవస్థలోనే ఆమె ప్రాణాలు వదులుతారు అని చెప్పి స్వామి వివేకానంద వారి గురించి అంటారు. తర్వాత గీత అంటే పొద్దున త్యాగనిష్ట ప్రణజి కూడా చెప్పారు, ముఖ్యంగా మన ఇంద్రియాలని కంట్రోల్ చేసుకోవాలి, మన శత్రువుల్ని మన చేతిలో పెట్టుకోవాలి, వీతరాగ భయ క్రోధ అదంతా. ఒకసారి మన్మోహన్ గంగలో పడవలో వెళ్తున్నాడు. వెళ్తూ ఉంటే తుఫాన్ వచ్చింది పడవలో, అందరూ భయభ్రాంతులై ఏడుస్తున్నారు, అటు ఇటు పరుగులు తీస్తున్నారు. మన్మోహన్ మాత్రం నిశ్చింతగా నవ్వుతున్నాడట. ఎవరికో కోపం వచ్చి, అసలు ఏంటయ్యా నీకేమైనా మతిపోయిందా, మేమందరం భయ భయంతో పరుగులు తీస్తుంటే నువ్వు ఎలా నవ్వుతున్నావు అంటే ఆయన అన్నాడంట, నేను మాయకి ఆవలి ఒడ్డుకు చేరుకున్నాను, ఆవలి ఒడ్డుకు చేర్చిన వాడు ఆయన దగ్గరికి నేను వెళ్తున్నాను, నాకేం భయం లేదు అని చెప్పి ఆ మన్మోహన్ అంటాడంట. అంటే సంసారంలో ఉంటూ కూడా ఎంత నిరాసక్తతతో ఆయన జీవితం గడిపారో చూడండి. వారి తల్లి, మన్మోహన్ తల్లి, ఆమె ప్రాణాలు వడిచి వదిలింది ఎలా అంటే, ఒకరోజు ఎవరింట్లోనో సంకీర్తన జరుగుతుంటే కొడుకుకి చెప్పింది, చూడు నాయనా నేను ఈరోజు ప్రాణాలు వదలబోతున్నాను, నువ్వెవరికి చెప్పి దాన్ని హంగామా చెయ్యొద్దు అని చెప్పి చెప్పారంట. మన్మోహన్ దుఃఖాన్ని అణుచుకుని చె ఎవరికి చెప్పలేదు. నిజంగానే ఆమె సంకీర్తన చేస్తూ చేస్తూ ప్రాణాలు విడిచింది. అది ఎలా విడవగలిగింది? శ్రీరామకృష్ణులు చెప్పిన ఆ సా చాతురి చాతురి అన్నదాన్ని పట్టుకోవడం వల్లే ఆ తల్లి కొడుకుని ఎంత గైడ్ చేసిందో. ఒకసారి కూతురు చాలా అనారోగ్యంతో ఉంటే ఆ రోజు ఇంకా దక్షిణేశ్వరం వెళ్ళొద్దనుకుంటే, ఏం నాయనా దక్షిణేశ్వరం వెళ్ళవా అంటే, ఎలా వెళ్ళనమ్మా కూతురు బాగాలేదు కదా అంటే, నువ్వు ఎవరి దగ్గరికి వెళ్తున్నావు, ఈ వీటన్నిటికీ అతీతులైన శ్రీరామకృష్ణుల దగ్గరికి వెళ్తున్నావు, మానద్దు వెళ్ళు అని. భార్య చాలా కోపడుతుంది, నీకు అసలు మతి లేదా, ఇలా కూతురు అవస్థ ఇలా ఉంటే ఎలా వెళ్తావని. అమ్మ మాట పట్టుకుని వెళ్ళాడు. ఏ గురుదేవులకు నివేదించుకుంటే, నేను గురుదేవులకి ఇటువంటివి చెప్పలేను, నువ్వు చెప్పక్కర్లేదు, ఆయనకి మనసు తెలుస్తుంది అని. ఆయన మనసులోనే అది ఉంది. ఆయన నా కూతురు బతికి బయటపడాలని కోరలేదు, ఏమీ కోరలేదు. కానీ శ్రీరామకృష్ణుల దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుని కాసేపు కూర్చుని వెనక్కి వచ్చాడు. ఆమె ఆసారి ఆ కూతురు బతికింది. ఈ విధంగా వారి జీవితాలు ఇంత అద్భుతంగా ఉండేవన్నమాట. అలాగే సమదుఃఖ సుఖం ధీరం అని మనం చాలా చెప్పుకున్నాం కదా, అన్నిట్లోనూ సమత్వంగా ఉండడం. ఇక నాగమహాశయం జీవితం అంటే అది సన్యాసులతో ఈక్వల్ అనే చెప్పుకోవాలి. అక్షరాల ఆయన దేనికి చలించేవారు కాదు. కడుపులో నొప్పి, తీవ్రంగా కడుపులో నొప్పి వస్తే శ్రీరామకృష్ణులను గుర్తు చేసే కడుపులో నొప్పికి జోహారు అనేవారట. అలాగే ఏదైనా కష్టం వస్తే, పెద్ద విపత్తు వచ్చింది అంటే నా నా ప్రారబ్ధాన్ని తొలగించడానికి శ్రీరామకృష్ణులు చేసిన ఇది ఏర్పాటు అని చెప్పి అనేవారట నాగమహాశయ. ఆ విధంగా సుఖ దుఃఖాలకు అతీతంగా ఉన్నారు వారు. వారి స్థితి కొంచెం ఉన్నతమైంది అనుకోవచ్చు. ఇంకా కొంచెం తక్కువ స్థితిలో ఉన్నవారు కూడా. సురేష్ చంద్రదత్త అనే వ్యక్తి ఉన్నాడు. అతను సైన్యంలో ఉద్యోగం, పెద్ద జీతం వచ్చేది. ఒకసారి ఏమైంది, లంచం తీసుకోమని బలవంతం చేస్తారు. ఏదో ఒక పని చేయడానికి లంచం తీసుకోమని బలవంతం చేస్తే తీసుకోవడం ఇష్టం లేక వదిలేసి వచ్చేస్తాడు. చేతిలో ఉన్న డబ్బుతో వచ్చేసాడు. ఎవరి ముందు చెయ్యి యాచించ చెయ్యి చాచి యాచించడానికి ఇష్టం లేదు. తన చేతిలో మిగిలిన డబ్బులతో బంగాళదుంపలు కొనుక్కొని వేరే ఊర్లో బంగాళదుంపలు అమ్ముకొని ఆ వచ్చిన డబ్బుతో ఇంకొంచెం, ఆ విధంగా మళ్ళీ ఇంకొక ఉద్యోగం దొరికే వరకు అలా అంతే, అంత పెద్దింటి వ్యక్తే ఆ విధంగా చేసి ఆ తర్వాత ఒక టీ ఎస్టేట్లో ఉద్యోగం వచ్చింది. టీ ఎస్టేట్లో ఉద్యోగం వస్తే అక్కడ కూడా మళ్ళీ అలాగే టీ కల్తీ చేయమని చెప్పాడు ఆయన సుపీరియర్. అది ఆయనకి చేయడం ఇష్టం లేక మళ్ళీ అక్కడ రాజీనామా చేశాడు. అంటే ఇవన్నీ చేయడానికి చాలా ధైర్యం కావాలి. మనం ఏసీ రూమ్లో కూర్చొని గీత చదువుకున్నట్లు కాదు. అంటే అది కావాలి అనుకుంటే మనకి అది వస్తుంది. మనకి ఏది కావాలో దానికి మనము సమయాన్ని వెచ్చిస్తాము.
మనం మనకి దేన్నైతే ఇష్టపడతామో దాన్ని పొందడానికి ప్రయత్నిస్తాము. స్వామి వివేకానంద ఈ సురేష్ చంద్ర గురించి అన్నారంట, శ్రీరామకృష్ణులు స్పృశించిన వ్యక్తి బంగారం అయ్యాడు అని. ఆ విధంగా వారు తమ జీవితాలని గడిపారు. ఇప్పుడు మనం చూస్తే మనం పొద్దున అది రెండు రోజులుగా గీతలో చదువుకున్న అంశాలన్నీ వీరిలో మనకి కళ్ళకు కట్టినట్లు కనిపిస్తాయి. చాలా ఆశ్చర్యం వేస్తుంది. యావానర్ధ ఉదపాని అనుకున్నాం, అంత అన్ని చోట్ల నీరుంటే ఎవరైనా ఇది తవ్వుకుంటారా అని, అదేంటో మనకి అర్థం కానట్లు కనిపిస్తుంది. ఒకరోజు గంగా పూజ లేదా ఏదో ఒక విశేషమైన పండగ రోజు నాగమహాశయ్ కలకత్తా వదిలేసి వాళ్ళ ఊరు వచ్చాడు. వాళ్ళ నాన్న ఈ మామూలు ఆచార వ్యవహారాలు వీటన్నిటినీ పాటించే వ్యక్తి. ఆయన అన్నాడు, ఓ ఇదేంట్రా బాబు, నువ్వు అందరూ ఈ క ఇంత దూరం నుండి కష్టపడి పనులన్నీ వదులుకుని కలకత్తా వెళ్తారు గంగా స్నానానికి, నువ్వు గంగా పూజ రోజు అక్క అది వదిలి ఇక్కడికి వచ్చావా అంటే శ్రీరామకృష్ణులు అన్నారు, గంగమ్మ తల్లి మీద భక్తి కావాలి కానీ గంగా స్నానంతోనే ఏ ఏమొస్తుంది, మనకి భగవంతుడి మీద భక్తి ఉంటే గంగమ్మ మన వద్దే ఉంటుంది అని చెప్పి అన్నాడట. అయితే అంత గొప్ప మహాత్ముడి వాక్యం నిజం చేయడానికి ఆయన ఇంటి పెరట్లో ఆ రోజు గంగామాత నిజంగా దర్శనమిచ్చింది. ఆశ్చర్యపోయారు. ఎవరో చూశారు, పెరట్లో ఒక మూల నుంచి నీరు వస్తుందట. ఆ మాట విన్నప్పుడు స్వామి వివేకానంద అన్నారట, అది అందులో ఆశ్చర్యం లేదు, అటువంటి గొప్ప మహాత్ముడు ఏమనుకుంటే అది నిజమైపోతుంది, వాళ్ళు తలుచుకుంటే ముక్తి పొందగలరు, ముక్తినివ్వగలరు అని చెప్పి స్వామి వివేకానంద అన్నారట. అది అలాగే గోలప్మ ఉద్బోధనలో ఉన్నారు అమ్మ ఇంట్లో. వీరంతా ఇంట్లో పనిచేసి వచ్చి మళ్ళీ అమ్మ ఇంట్లో సేవ సాధన రెండు సాగేవి. వారికి ఎంత గౌరవం ఇచ్చేవారో మనకి తెలుసు యోగిన్మాకి గోలప్మాకి. ఒకరోజు ఉద్బోధన ఇంట్లో బాత్రూమ్ క్లీన్ చేశారు. బాత్రూమ్ క్లీన్ చేసి బట్టలు మార్చుకొని మళ్ళీ పూజ గదిలోకి వెళ్తున్నారు. ఆ నళిని పళ్ళు కొరుక్కుంది, ఏంటి ఈ గోలప్ప స్నానం, గంగ ఉంది కదా దగ్గరలో, స్నానం చేసి వచ్చి వెళ్ళ చేయొచ్చు కదా అంటే అమ్మ నవ్వుతూ ఉంటార అంటారట, ఆమె హృదయం అంతా పవిత్రమైంది, ఆమెకి మామూలు ఇవన్నీ అవసరం లేదు. ఇప్పుడు మనం పూజలు పునస్కారాలు నోములు వ్రతాలు ఇవన్నీ చేసేది ఆ శంకరాచార్యులు గారు చెప్పినట్లే మనశ్శుద్ధి కోసం. ఆ మనశ్శుద్ధి వచ్చిందంటే ఇవన్నీ అనవసరం. అన్ని చోట్ల వాటర్ ఉంటే అది దాని అర్థం ఇదే. మనకి కావాల్సింది మనశ్శుద్ధి. భగవంతుడే మనకి భగవంతుడి మీద భక్తి కుదిరితే ఏ వ్రతం ఏ నోము మనకి అవసరం ఉండదు అని. అలాగే అందరికీ చాలా ఇష్టమైన శ్లోకం నాకు అర్థమైనది, అందరూ గుర్తుపెట్టుకున్నారు. ఏంటది? ఆపూర్యమాణం అచల ప్రతిష్టం. అన్ని నదులు వచ్చి నింపుతున్న సాగర సముద్రం చలించకుండా ఎలా ఉంటుందో అని. అదేదో గొప్ప వాళ్ళు పొద్దున్న చూశారు వ్యక్త యోగుల్లోనూ శ్రీరామకృష్ణుల్లోనూ శారదాదేవిలోనూ కాదు. ఇందాక మాతాజీ కూడా చెప్తూ అన్నారు, గిరీష్ చంద్రఘోష్ అంటే అంటే దుష్ట దుష్ట వ్యక్తి బంగారం అయ్యాడు అని అంత అనుకున్నారు. అటువంటి వ్యక్తిలో ఈ శ్లోకం నిజమైంది అని చెప్పి మనము చూడొచ్చు. ఆయన నాటకాలు చెప్తూ ఉంటే పది మంది కూర్చుని ఎదురుకుండా రాసేవారు. అంత స్పీడ్లో ఆయన నాటకాలు చెప్పేవారు. అంతమంది స్నేహితులు ఉన్నారు, నాటకాలు రచించాడు. తర్వాత ఎన్నో నాటక రంగ్ ఏమంటారు ఆ సమాజాలకి ఆయన అధినేత, తర్వాత డైరెక్టర్, ఇవన్నీ ఉన్నారు. అయితే ఆయన ఒకసారి అంటారు, ఆయనకి శ్రీరామకృష్ణుల మీద ఎంత విశ్వాసం మనకి తెలుసు. శ్రీరామకృష్ణులకి వకాలతునామా ఇచ్చిన తర్వాత ఎంత మనసు ఆయన పరిశుద్ధమైంది, నేను గంగమ్మ తల్లికి నేను పవిత్రతనివ్వగలను అని ఆయన నోట్లోంచి ఒక మాట వచ్చిందంట. ఆయన పవిత్రత మీద ఆయనకి కూడా అంత గొప్ప నమ్మకం ఉండిందనమాట. అలాగే నాగమహాశయుడు అంతటి వాడు ఈ గిరీష్ చంద్రఘోష్తో అన్న గురించి అన్నాడట, ఈ ఈయన ఎంత గొప్పవాడంటే గిరీష్ చంద్ర, ఆయన సమక్షంలో ఐదు నిమిషాలు కనుక మనం గడిపితే మనకి సాంసారిక కష్టాలన్నీ దూరం అవుతాయి అని. శ్రీరామకృష్ణుల సన్యాస శిష్యులు కూడా ఆయన దగ్గరికి వెళ్తుండేవారు. ఆయన అంత గొప్ప విశ్వాసంతో శ్రీరామకృష్ణుల గురించి చెప్తూ ఉంటే వాళ్ళ మనసు ఆ కాలంలోకి వెళ్ళిపోయేది. అలా అందరూ కూడా ఈ గిరీష్ చంద్రఘోష్ దగ్గరికి వస్తుండేవారు అనమాట. ఆయన అన్ని భోగాలను అనుభవిస్తున్నట్లే కనిపించాడు, అన్నీ కనిపించాడు, కానీ ఆయన ఎక్కడ చెక్కు చెదరలేదు. ఎందుకంటే ఆయన మనస్సు భగవంతుడి మీద ఉంది. ఇది సాధారణ మనుషులు కూడా చెయ్యదగ్గదే అని మనకి తెలుస్తుంది. తర్వాత ఎంత విన్నా మనకి ఇవన్నీ అనిపిస్తుంది, వీళ్ళు ఏదో గొప్పవాళ్ళు, అంత చేయగలిగారు. స్థితప్రజ్ఞులు అవడం ఏమీ అంత సులభం కాదు. ఎందుకంటే శ్రీకృష్ణుడే చెప్పాడు, యతతో హ్యపి కౌంతేయ, ఎంత ప్రయత్నశీలి అయినా కూడా, ప్రయత్నించినా కూడా, వివేకి పండితుడు వివేకి అయినా కూడా ఇంద్రియాలు ఎంత డేంజరస్ అంటే లాగి ప్రమాదంలో గుంటలో పడేస్తాయి అని చెప్పారు కదా. అలా జరిగిన వాళ్ళు కూడా ఉన్నారు. దేవేంద్ర అనే ఒక గొప్ప భక్తుడు ఉన్నాడు. ఆయన చాలా గొప్ప భక్తుడు. శ్రీరామకృష్ణులు ఉన్నప్పుడు ఎన్నో భావావేశాలు కలిగేవి. శ్రీరామకృష్ణులు కూడా ఎంతో మెచ్చుకున్నారు ఆయన్ని. కథామృతంలో కూడా ఆయన ప్రసక్తి చాలా చోట్ల వస్తుంది. అయితే ఒకానొక సమయంలో జీవితంలో ఆయన దారి తప్పి, అంటే గిరీష్ చంద్ర నాటక సమాజంలో ఆయన కొన్నాళ్ళు పనిచేశారు. గిరీష్ బాగానే ఉన్నాడు, ఆపూర్యమాణం అచల ప్రతిష్టం. ఆయన కర్మఫలం వల్ల, సంస్కారం వల్ల ఆయన దారి తప్పారు. ఆ తర్వాత ఆయన తప్పు తెలిసింది కొన్నాళ్ళకే, కొన్ని నెలల ఏమో మనకి తెలియదు. తప్పు తెలిసిన తర్వాత చాలా కుమిలిపోయాడు. నేను శ్రీరామకృష్ణుల సహవాసం పొంది నేను ఇంత, నేను ఇంకెందుకు పనికిరాను, ఆత్మహత్య శరణ్యం అని చెప్పి ఆయన అంతా డిసైడ్ చేసుకున్నారు. ఆ తర్వాత అందరి దగ్గరికి వెళ్ళాడు, నా గతి ఏంటి అని చెప్పి. అందరూ చెప్పిన ఆయనకి విశ్వాసం అంటే సమాధానం కలగట్లేదు. అప్పుడు నాగమహాశయుడు చెప్పాడంట, శ్రీరామకృష్ణులు చెప్పారు కదా, మసి ఉన్న గదిలో కాసేపు ఉంటే నువ్వు అన్ అంటే అప్రయత్నంగా కొంచెమైనా మసి అంటుకుంటుందని, అంతే జరిగింది నీకు, ఆ మసిని దులిపేసుకో, నువ్వు మళ్ళీ సాధన చెయ్యి, నీకేం కాదు అని. అప్పుడు ఆయనకి ధైర్యం వచ్చి మళ్ళీ సాధన చేసి ఆ ఆ పార్ట్ ఆఫ్ లైఫ్ అది అలాగే అది జస్ట్ ఒక పార్ట్ అంతే, ఆయన జీవితం ఏమీ ఎండ్ అయిపోలేదు. ఆయన అంటారు, నా జీవితంలోని ఈ అంధకార ఘట్టాన్ని తెలుసుకున్న వాళ్ళకి ఇది ఒక కనువిప్పు. ఏంటంటే ఒకసారి మనం తప్పు చేస్తే మన జీవితం ఎండ్ అయిపోలేదు, మనం దారి తప్పినట్లు కాదు, ఆధ్యాత్మికతని వదిలేసినట్లు కాదు, మళ్ళీ ప్రయత్నం చేయాలి అని చెప్పి దేవేంద్ర అంటారు. ఆయన స్వామి వివేకానంద సందేశాన్ని ఉదహరిస్తారు. ఎదగడంలో కాదు గొప్ప, పడి పడినా మళ్ళీ లేవడంలో గొప్పతనం ఉంది అని స్వామి వివేకానంద అనేవారు. అది నా జీవితంలో నిజమైంది. దేవేంద్ర అంటాడట, ఏంటి నా ఆ చిన్న కాలఘట్టం వల్ల నాకేమైందంటే నాలోని అహం పూర్తిగా నాశనం అయిపోయింది. ఏమనుకునేవాడంటే నేను గొప్ప భక్తుణ్ణి అనుకున్నాడు. ఆయన చాలా భావావేశాలు పొందాడు, నిజంగానే భక్తుడు. కానీ మనిషి మనం నిజంగా ఆ పరబ్రహ్మాన్ని పొందే వరకు మనసు చాలా వీక్, అది ఎప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, మనం చూసుకుంటూ ఉండాలన్నమాట. ఆ చిన్న పొరపాటు జరగడం వల్ల అప్పుడు అతనికి ఆ అహం అన్నది పూర్తిగా నాశనం అయిపోయింది, అది నాకు మంచి చేసింది అని చెప్పి దేవేంద్ర అనుకున్నాడంట. కాబట్టి ఇప్పుడు మనకి దీని దీని నుంచి ఏమర్థమైంది? ఈ గీతా సందేశాలన్నీ శ్లోకాలు కావు, పారాయణ గ్రంథాలు కావు, అలాగే మహాప్రస్థానానికి ముందు మహాప్రస్థానం తర్వాత చదివే శ్లోకాలు కాదు. మన నిత్య జీవితంలో మనము ఆచరించదగ్గవి అని తెలుసుకున్నాం కాబట్టి మనం ఇక్కడికి వచ్చాము, లేకపోతే ఇక్కడికి వచ్చేవాళ్ళం కాదు. తర్వాత శ్రీరామ్ అదే శ్రీకృష్ణుడు చెప్పాడు, స్వల్పమప్యస్య ధర్మస్య, అయ్యో ఎంతో చెప్పబడున్నాయి స్థితప్రజ్ఞుడి లక్షణాలు ఇవి అవి, వ్యవసాయాత్మక బుద్ధి ఇది అది, అమ్మో నాకు వల్ల అవ్వదు అంటే ఏం పర్లేదు, take one step and that much you have gained అని స్వామి రంగనాథానంద అనేవారు. Spiritual life is not a quick march, క్విక్గా లెఫ్ట్ రైట్ అనుకుంటూ అక్కడికి వెళ్ళిపోవడం కాదు, అది చాలా లాంగ్. నారదుడు అంతటి వాడికి విష్ణుమూర్తి దర్శనం కలిగింది, కానీ నా విష్ణుమూర్తి చెప్పాడు, నారద ఈ లైఫ్లో నీకు ఇంతే, నువ్వు మళ్ళీ సాధన చేయాల్సి ఉంది, ఇంకా నీకు ఈ కల్మషాలన్నీ పోవాలి, నువ్వు మళ్ళీ తపస్సు చేస్తావు. ఆ విధంగా it's not a quick march, take one step and you have gain that much. Waste of attempt లేదు, అభిక్రమనాశం లేదు. అంటే కొంచెం చేస్తే నాకు వస్తే మనకి మిగులుతుంది, క్యూములేటివ్ డిపాజిట్, ప్రతివాయ లేదు, కాంట్రరీ ఎఫెక్ట్ లేదు. కనుక మనందరం స్టెప్ బై స్టెప్ వెళ్ళడానికి ప్రయత్నిద్దాం. ధన్యవాదాలు.